Megastar re entry cinema Khaidi number 150 box office వద్ద రికార్డ్స్ నమోదు చేసుకుంది. ఈ సినిమా 100 కోట్లు వసూలు చేయడం chiranjeeviలో కొత్త ఉత్సాహాన్ని నింపింది. అదే ఉత్సాహంతో తన తదుపరి చిత్రానికి సన్నాహాలు చేసుకుంటున్నాడు చిరు. అయితే ఈసారి ప్రాజెక్ట్ విషయంలో అన్నీ పక్కాగా ఉండేలా ముందే ప్లాన్ చేసుకుంటున్నారు. నిజానికి ఖైదీ 150 కోసం హీరోయిన్ల వేట బాగా జరిగింది. Anushka, నయనతార వంటి తారల డేట్స్ అడ్జస్ట్ చేయలేక తప్పుకున్నారు. దీంతో కాజల్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కానీ ఈసారి అలా కాకుండా ముందే హీరోయిన్ను ఫైనల్ చేయాలనుకుంటున్నారు. chiranjeevi పక్కన Anushka అయితేనే పర్ఫెక్ట్ అని మెగా క్యాంప్ ఆలోచిస్తోంది. ఏప్రిల్లో షూటింగ్ మొదలు పెట్టాలనేదే ప్లాన్. కాబట్టి అప్పటికైనా Anushka డేట్స్ను కేటాయించగలదో లేదో అని ఆరా తీస్తున్నారు. ఖైదీ నంబర్ 150లోనే Anushka నటించాల్సి ఉంది, కానీ కుదరలేదు. ఈసారి ఎలా అయినా Anushkaను టీంలో చేర్చుకోవాలని చరణ్ భావిస్తున్నాడట. నెక్స్ట్ మూవీ స్టార్ట్ అయ్యే వరకు బాహుబలి సినిమా కూడా రిలీజ్ అయిపోతుంది కాబట్టి Anushka ఈ సినిమాలో నటించే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక తెరపై ఈ జంట ఎంత సందడి చేస్తుందో చూడాలి. ఈ చిత్రానికి Surrender Reddy దర్శకత్వం వహించనున్నాడు.